మద్యం మత్తులో పెంపుడు పిల్లిలా పులికి మద్యం తాగించిన ప్రబుద్ధుడు. మద్యం తాగారంటే ఎవరైనా ఒక్కటే. మనిషైనా పులైనా మద్యం తాగితే చిందెయ్యాల్సిందే. తనతో పాటు పులికి మద్యం పట్టించిన మందుబాబు. పులికి మద్యం పట్టించి పక్కనే ఎంజాయ్. పులికి ఎదురుగా నిలబడి భలే ఫోజులు. మద్యం తాగితే ఎవరైనా మత్తులోకి వెళ్లాల్సిందే. జంతువులు మద్యం తాగుతాయా?
Madhya Pradesh లోని పెంచ్ నేషనల్ పార్కు సమీపంలో జరిగిన ఓ అనైతిక ప్రమాదకర సంఘటన విస్మయానికి గురిచేసింది. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఫుల్గా మద్యం సేవించిన రాజు పటేల్ అనే వ్యక్తి తన ఎదురుగా వచ్చిన పులిని చూసి కూడా భయపడలేదు. మత్తులో ఉన్న రాజు పులిని పెంపుడు పిల్లిలా భావించి తన చేతిలో మిగిలిన బీర్ను తాగించేందుకు ప్రయత్నించడం కలకలం సృష్టించింది. మనిషి అడవి జంతువుల మధ్య దూరం మరచి ఇలాంటి ప్రమాదకరమైన విన్యాసాలకు పాల్పడడం ప్రమాదకరం. అయినప్పటికీ పులికి ఎదురుగా నిలబడి దానికి మద్యం తాగించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇంతకీ రాజు పటేల్ పులికి మద్యం తాగించడం వెనుక అసలు కథ ఏమిటో తెలుసుకుందాం.
ఈ సంఘటన జరిగింది అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల సమయంలో. ఈ సమయంలో జంతువులు వేట కోసం లేదా సంచారం కోసం బయటకొచ్చే అత్యంత కీలక సమయం. Madhya Pradesh లోని పెంచ్ నేషనల్ పార్క్ సమీపంలో రాజు పటేల్ అనే వ్యక్తి ఫుల్గా మద్యం సేవించి అటుగా వెళ్తుండగా పులి ఎదురుగా వచ్చింది. సాధారణంగా ఈ సమయంలో ఏ మనిషైనా భయంతో పరుగు లంకించుకుంటారు. కానీ మద్యం మత్తులో నిజానిజాలు, ప్రమాదం తెలియని రాజు పటేల్ పులిని చూసి భయపడలేదు. పులి తనపై దాడి చేస్తుందనే స్పృహ కూడా అతనికి లేదు. పులిని చూసి భయపడకపోగా రాజు పటేల్ తన వద్ద మిగిలిన బీరును ఆ పులికి తాగించబోయాడు. అతని మత్తులో ఆ పులిని పెంపుడు పిల్లిగా భావించాడు రాజు పటేల్. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో రాజు పులికి ఎదురుగా నిలబడి దానికి బీరు తాగించబోవడం, ఆ తర్వాత ఏదో మాట్లాడుతున్నట్టుగా ఫోజులిస్తూ కనిపించాడు. పులి ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా దాడి చేసే అవకాశం ఉన్నప్పటికీ ఆ సమయంలో అది నిశ్చలంగా ఉండడం రాజు పటేల్ అదృష్టాన్ని తెలియజేస్తోంది. మద్యం తాగితే ఎవరైనా ఒక్కటే, మనిషైనా పులైనా అని ఈ ఘటన రుజువు చేస్తోంది. రాజు పటేల్ దృష్టిలో మద్యం మత్తులో ఉన్నప్పుడు పులి యొక్క తీవ్రత అతనికి కనిపించలేదు. ఇది కేవలం భయాన్ని పోగొట్టుకోవడం మాత్రమే కాదు, అడవి జంతువుల పట్ల ఏమాత్రం అవగాహన లేకపోవడాన్ని సూచిస్తోంది. ఇంత చేసినా పులి శాంతంగా ఉండడానికి గల కారణం పులి అప్పటికే ఫుల్గా ఆహారం తీసుకుని ఉండుండొచ్చు. అందుకే అది మనిషిని చంపేయడానికి ఆ సమయంలో ఇష్టపడకపోవచ్చు. మొదట్లో ఎవరికీ తెలియని ఈ వింత ఘటన పెంచ్ నేషనల్ పార్క్ అధికారుల ద్వారా సీసీ కెమెరా దృశ్యాలు చూసిన తర్వాత వెలుగులోకొచ్చింది. ఈ దృశ్యాలు ఆ ప్రాంతంలో ఉన్న అనైతిక కార్యకలాపాలను స్పష్టం చేశాయి. జాతీయ పార్క్ చుట్టుపక్కల ప్రాంతంలోకి అడవి జంతువులు తరచూ రావడం సహజం. అయితే జంతువులకు ఇలా మద్యాన్ని ఆఫర్ చేయడం లేదా వాటికి దగ్గరగా వెళ్లడం వన్యప్రాణుల సంరక్షణ చట్టాల ప్రకారం నేరం. పెంచ్ అధికారులు ఈ ఘటనపై దర్యాప్తు చేసి రాజు పటేల్పై చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది.